నమస్కారం. aryavartham academy కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. నేను దేవి బొలిశెట్టి. ఈ వీడియోలో మనం ఒక మంచి సందేశం గురించి తెలుసుకుందాం. ఒక పల్లెటూరులో ఒక హోటల్ ఉందట. అక్కడికి cinema వాళ్ళు నలభై మంది వచ్చారట. అంతమంది ఒకేసారి రావడంతో ఆ హోటల్లోని జనమంతా cinema వాళ్ళనే చూస్తున్నారు. అందరూ కూర్చుని భోజనం చేస్తున్నారు. ఇంతలో సినిమా డైరెక్టర్ గారు అక్కడికి వచ్చి ఆయన కూడా కూర్చుని భోజనం చేస్తున్నారు. director గారు వాళ్ళనే చూస్తూ ఉన్న అందరినీ ఒకసారి గమనించారు. అంతమందిలో ఒక తాతగారు ఆయనను పరీక్షగా చూడటం గమనించారు. వెంటనే ఆ తాతగారిని ఇటు రమ్మని పిలిచారు. ఏం తాత, భోజనం చేశావా అని అడిగారు. అప్పుడు తాతయ్య గారు చేశానయ్యా అని చెప్పారు. మరి ఎందుకు తాత ఇందాకటి నుంచి అక్కడ కూర్చుని మా అందరినీ చూస్తున్నావు? నీకు cinema అంటే అంత ఇష్టమా అని అడిగారట. అప్పుడు తాతగారు అదేం లేదయ్యా అని కొంచెం దీనంగా మొహం పెట్టి చెప్పారట. మరేంటి తాత, నీకేమైనా డబ్బులు కావాలా చెప్పు, నేను సహాయం చేస్తాను అని అన్నారట director గారు. అప్పుడు తాతగారు అదేం లేదయ్యా, నేను మిమ్మల్ని ఒక్కటి అడగాలనుకుంటున్నాను, అడగనా అని అన్నారట. సరే తాత, ఏంటో అడుగు అని director గారు అన్నారట. అప్పుడు తాతగారు, బాబు మీరు ఇంత కష్టపడి cinema తీస్తారు కదా, ఆ cinema ఎవరైనా విడుదల అవ్వకముందే పైరసీ చేస్తే ఏం చేస్తారు అని అడిగారట. అప్పుడు director గారు, ఏముంది తాత, అలా చేసిన వాడిని జైల్లో పెడతాం, ఇంకా లక్షల్లో జరిమానా వేస్తారు, ఇవన్నీ నీకెందుకు తాత అని అడిగారట. అప్పుడు ఆ తాతగారు, మరి ఎందుకు బాబు మీరు ఇంత కష్టపడి సినిమాలు తీస్తున్నారు అని మళ్ళీ అడిగారట. అప్పుడు director గారు, ఈ ప్రజల కళ్ళల్లో ఆనందం చూడటానికి అని గర్వంగా చెప్పారట. అప్పుడు తాతగారు మళ్ళీ ఇలా అడిగారట, మీరందరూ ఇక్కడకు వచ్చి ఇంతమంది భోజనం చేశారు కదా బాబు, చూడు మీలో చాలామంది సగం అన్నం తిని మిగతా సగం అన్నంలో చేతులు కడిగేశారు, అందుకే నేను మీ అందరినీ ఇలా చూస్తూ ఉన్నాను. అప్పుడు director, తాత నీకెందుకంత బాధ, ఆ డబ్బులు నువ్వేం కట్టట్లేదుగా, మా నిర్మాత కడతాడు, నువ్వెందుకంత బాధపడుతున్నావు అని వేళాకోళంగా అన్నారట. అప్పుడు ఆ తాతగారు ఇలా అన్నారట, మీ cinema ఎవరో దోపిడీ చేస్తే మీరు వాళ్ళని జైల్లో పెట్టిస్తారు, ఇంకా జరిమానా కూడా కట్టిస్తారు. కానీ మేము పండించే పంట దళారులు దోపిడీ చేస్తున్నా మేము ఎంతో జాగ్రత్తగా ఆ పంటని కన్న తల్లిలా చూసుకుని పండిస్తాం బాబు, ఎందుకో తెలుసా అని అడిగారట. అప్పుడు director కి ఏం చెప్పాలో తెలియక ఎందుకు తాత అని అడిగారట. అప్పుడు ఆ తాతగారు ఇలా చెప్పారట. కోట్లు ఉన్న కోటీశ్వరుడైనా దిక్కులేని వాడికైనా ఆకలి ఖచ్చితంగా వేస్తుంది. కోట్లు ఉన్నవాడు కొనుక్కు తింటాడు, దిక్కులేనివాడు అడుక్కు తింటాడు. కానీ ప్రతి ఒక్కరూ తిండి తినాల్సిందే కదా. ఆకలితో ఉన్నవాడు ఏదో ఒక్కసారైనా మమ్మల్ని గుర్తు చేసుకోకపోయినా వారి కడుపులోని పేగులు మాత్రం మమ్మల్ని గుర్తు చేసుకుంటూనే ఉంటాయి అని చెప్పారట. అందుకే బాబు, ఇందాక మీరు సగం అన్నంలో చేతులు కడుగుతూ ఉంటే నాకు చాలా బాధ కలిగింది. అందుకే మిమ్మల్ని చూస్తూ ఉండిపోయాను. అంతేగాని మీరు నాకు సహాయం చేస్తారని కాదు. ఈ దేశంలో ప్రతిరోజు ఆత్మహత్య చేసుకొని చనిపోయే వారిలో ఎక్కువ శాతం మంది రైతులే ఉంటారు, కానీ cinema వాళ్ళు కాదు. మీరు మా చావుల్ని ఎలాగో ఆపలేరు. కనీసం భోజనం చేస్తున్నప్పుడైనా ఎంత కావాలో అంతవరకు మాత్రమే తిని మిగతాది వృధా చేయకండి బాబు అన్నారట. అసలు ఈ విషయం మీకెందుకు చెబుతున్నా అంటే, మీరు సినిమాలో మద్యపానం ఆరోగ్యానికి హానికరం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం అని వేస్తారు. అలాగే ఎక్కడో ఒక్కచోట అన్నం వృధా చేయటం ఒక మనిషికి అన్నం లేకుండా పోతుంది అని చెప్తారేమో అనే ఆశతో మీకు చెప్తున్నాను బాబు అని చెప్పి వెళ్ళిపోయారట. నేస్తమా, మీరే ఆలోచించండి. అన్నం పరబ్రహ్మస్వరూపం అన్నారు పెద్దలు. అందుకే ఈ రోజు నుంచి మనందరం అన్నాన్ని వృధా చేయకుండా ఈ నియమాన్ని పాటిద్దాం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.